Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఎర్ర పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి అనేది పెట్టున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో మన ఛానల్లో ఈ బ్రదర్వి చాలా వీడియోస్ అన్నట్టున్నాయి. ఈ చిన్న పొట్టేలు పిల్లలు అనేటివి తీసుకొని రావడం, అలాగే కొన్ని రోజులు సెట్ చేసుకునేసి అమ్ముతూ ఉంటారు. సో ధరలు కూడా చాలా రీజన్గా ఉంటాయండి. సో ఇలాగా మీ దగ్గర ఉండే గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు మన ఛానల్లో రోజుకు 12 వీడియోల దాకా వేసేవాళ్ళం. సో గత ఒక 5-6 నెలల నుంచి వాటిని పూర్తిగా అంటే పూర్తిగా ఆపేస్తున్నాం అనమాట. సో దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి, మీకు చెప్పున్నాను. అలాగే తొందరలో ఒక వీడియో ఛానల్ గురించి ఎలా ఉంది, ఏం జరుగుతుంది అనేది ఒక వీడియో పెడతాను. వీలైతే రేపు ఎల్లుండే పెడతాను. ఇంక 2 వీడియోస్ ఉన్నాయి ఎడిట్ చేసుకోవడానికి, అవి అయిపోతున్నాక దాని గురించి పూర్తి డీటెయిల్స్ చెప్తాను. సో ఎందుకంటే చాలామంది రైతుల వీడియోలు ఇలాగా ఆగిపోయి ఉన్నాయండి. సో ఇకపోతే ఇక్కడ కనిపించే ఎర్ర పొట్టెల పిల్లలు అనేటివి పెంచుకోవడానికి అమ్మకానికి అనేవి ఉన్నాయి. ఇవి మొత్తం 38 పొట్టెల పిల్లలు అంటున్నాయండి. టోటల్ 38 నెంబర్స్ అనేవి ఉన్నాయి. Live weight, body live weight వచ్చేసి ఈచ్ వన్ 10 kgs అనేసి చెప్తున్నారండి. ఒక్కొక్క పొట్టెల పిల్ల వచ్చేసి 10 కేజీల బరువుతోటి ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి గారండి. సో ఈ 38 పిల్లలు అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ ఎర్ర పొట్టేల పిల్లలు మొత్తం 38 ఉన్నాయి, 10 కేజీల బరువుతోటి ఉన్నాయి. ఒక్కొక్కటి 9500గా జత చెప్పినారండి. 9500 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. అలాగే 9500 ఫిక్స్ నో అనేసి చెప్పినారు, నో బార్గిన్ అనేసి చెప్పున్నారు. సో బేరం చేసే అవకాశం అయితే లేదు అనేసి చెప్పినారనమాట. 9500 అనేది జత, 10 కేజీల లైవ్ వెయిట్లో అనేది ఒక్కొక్క పిల్ల ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయవచ్చు.